శరీరంలో విరోచనమయ్యేటువంటి స్థలంలో కండరాలు బయటకు వస్తాయి. ఈ కండరాలు ఎందుకు బయటకు వస్తాయి? ఈ కండరాలు మలం సరిగ్గా రానందువల్ల గట్టిగా ముక్కడం అలవాటు అవుతుంది మనకి. ఆ ముక్కినందువల్ల ఆ ప్రెషర్కి ఆ ప్రొట్రూజన్స్ అవి బయటకు వస్తాయి. ఇవి బయటకు వచ్చినందువల్ల పెద్ద సమస్య కాదు, కానీ అవి అప్పుడప్పుడు పగిలి రక్తం వస్తుంది. ఈ రక్తంలోకి ఈ మలంలో ఉన్న బ్యాక్టీరియా వెళితే అది ఫిస్టులా ఫిషర్స్గా తయారవుతుంది. దాని తర్వాత టీబీ కూడా అట్లాగే వస్తుంది. కాబట్టి ఈ మలం ఇందాకేం చెప్పాను, మలం అనే దాని భూమిలో కలవాల్సిందే. ఇంతకుముందు ఇట్లా లెటర్లు లేవు, ఎండగా ఎండిపోయి మాడిపోతుంది. కాబట్టి మొలలకు అధిష్టాన దేవత అంటే సూర్యుడు. ఈ అరటిపండు ఏంటి, మన శరీరంలోంచి ఎట్లయితే ఈ కండరం బయటకు వస్తుందో అట్లా కండరం బయటకు వస్తుంది కాబట్టి అది అరటిపండు. కాకపోతే సూర్యుడి యొక్క గొప్పతనం ఏంటి, సూర్యుడిలో ఉన్న ఒక గొప్పతనం ఏంటంటే అరటి చెట్లన్నీ ఎక్కడ కాస్తాయి? మెట్ట నెలలు ఉంటాయా, బురదలు ఉంటాయా? బురదలో ఉన్న అరటి చెట్టు దాంట్లో వచ్చే అరటి పండు తీయగా ఉంటుంది. కానీ ఆ బురదలో ఉండే బ్యాక్టీరియా మాత్రం ఏం రాదు మనకి. ఈ బురదలో ఉండే బ్యాక్టీరియా మనకు రాకుండా చేస్తుంది ఎవరు? సూర్యుడు. కాబట్టి మొలలో వచ్చేటువంటి ఇబ్బందిని పోగొట్టేవాడు సూర్యుడు. అందువల్ల మనం 7002 మొలలకి ఒక మట్టి ప్రమిద, అది మనకు ప్రతీక. ఎండబడే చోట ఓ మట్టి ప్రమిద పెట్టాలి, దాని మీద ఒక తమలపాకు పెట్టాలి, దానిపైన అరటిపండు పెట్టాలి. దాన్ని ఎవరికి నైవేద్యం పెట్టాలి? ఎండకు పెట్టాలి, సూర్యుడికి కాదు, ఎండకు పెట్టాలి. దాని తర్వాత మట్టి మూకుడు పెట్టుకోవాలి. దాన్ని కూడా దాంట్లో ఎండకు దండం పెట్టి చెంపలేసుకొని ఒక గుంజి తీసి ఒక గరిటె నీళ్లు పోయాలి. అట్లా 12 గరిటె నీళ్లు పోసి అది కూడా మనం ఎండకు నైవేద్యం పెట్టాలి. మలబద్ధకానికేమో ఇన్ని నీళ్లు తీసుకున్నాం, మొలలకేమో అన్ని నీళ్లు తీసుకుంటున్నాం. ఎందుకని? ఇది సమస్య పెద్దది కాబట్టి ఎక్కువ నీళ్లు పోసి ఆ బయటకు వచ్చిన కండరాల్ని లోపల పంపించాలి. అందుకోసం మట్టి మూకుడు. ఈ మట్టి మూకుడు కూడా మనమే, మట్టి ప్రమిద మనమే, మట్టి మూకుడు మనమే. మన మట్టి ప్రమిద మన శరీరం మట్టిలో కలిసే శరీరం కానీ దీంట్లోంచి వచ్చిన ఈ సమస్యలు ఇది పరిష్కారం. 7002 ఇది.